Hello friends, నమస్తే. Welcome to Tarot with Sri Vishista. So మీరు అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో నేను వచ్చేసి ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను. ఇది జనరల్ లవ్ రీడింగ్, ఇది కలెక్టివ్ లవ్ రీడింగ్. సో ఇది ఎవరికైతే రిజనేట్ అవుతుందో ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి. అట్లీస్ట్ ఒక 30% రిజనేట్ అయినా సరే ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఒకవేళ మీకు రిజనేట్ కాకపోతే ఒక ఎంటర్టైన్మెంట్ లాగా మాత్రమే తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, అందరూ కూడా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈ వీడియో వచ్చేసి ఎవరైనా చూడొచ్చు, నో కాంటాక్ట్ ఆర్ సపరేషన్లో ఉన్న వాళ్ళు చూడొచ్చు, డివర్స్ తీసుకున్న వాళ్ళు చూడొచ్చు, లవర్స్ చూడొచ్చు, సో బ్రదర్ అండ్ సిస్టర్ ఎవరైనా చూడొచ్చు. పర్టికులర్గా లవర్స్ మాత్రమే చూడాలని మాత్రం ఏం లేదు. ఓకేనా? సో ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం. సో పర్సనల్ రీడింగ్ సంబంధించి పర్సనల్ రీడింగ్ ఎవరికైనా కావాలనుకుంటే డిస్ప్లేలో నా మొబైల్ నెంబర్ కనిపిస్తుంది. మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు, లేదంటే డిస్క్రిప్షన్లో కూడా నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేసి ఉంటుంది. సో మీరు దానికి ఫోన్ అయినా వాట్సాప్ అయినా చేయొచ్చు. సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా మీకు డిస్క్రిప్షన్లో నేను మెన్షన్ చేశాను. ఓకే ఫ్రెండ్స్, సో ఈరోజు మీ పార్ట్నర్ మరియు మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి, మీ పార్ట్నర్ ఎనర్జీ మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి ఈరోజు చూద్దాం. ఓకేనా? సో మీ పార్ట్నర్ కరెంట్ ఎట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నారు? సో మీ పార్ట్నర్ వచ్చేసి ఒక నాలెడ్జబుల్ పర్సన్, ఒక highly intuitive and inclusive person. So me partner వచ్చేసి ఇక్కడ డివైన్కి ప్రే చేస్తున్నారు, మీ రిలేషన్షిప్లో సక్సెస్ రావాలని చెప్పేసి డివైన్ ప్రే చేస్తున్నారు. Page of wands. So ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు వీళ్ళు మీతో. మీ పార్ట్నర్, మీరంటే మీ పార్ట్నర్కి చాలా ఇష్టం ఉంది. మీరు కరెంట్ ఎట్లాంటి ఎనర్జీస్లో ఉన్నారు? సో మీరు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, ఒక రైట్ టైం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అదేవిధంగా ఒక మనీ జాబ్ ఓరియంటెడ్గా ఉన్నారు. సో మీరు పర్సనల్ లైఫ్ని ప్రొఫెషనల్ లైఫ్ని బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు. సో మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు. ఒక మీ ఫీలింగ్స్ని ఎమోషన్స్ బ్యాలెన్స్గా ఉంచుకున్నారు. ఒక రైట్ టైం కోసం ఎదురు చూస్తున్నారు. సో మీ ఇద్దరిది కూడా ఒక అన్కండిషనల్ లవ్ అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. మీ ఇద్దరికి డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. మీ ఇద్దరు ఎమోషన్లో చాలా కనెక్ట్ అయి ఉన్నారు. సో మీ పార్ట్నర్ అంటే మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు తన సబ్ కాన్షియస్ మైండ్లో? సో చాలా బాధపడుతున్నారు వీళ్ళ మనసులో. వీళ్ళ బాధ ఏంటో ఎవరికి చెప్పట్లేదు, వీళ్ళు మనసులో చాలా బాధపడుతున్నారు. సో మీరు చాలా సొఫిస్టికేటెడ్గా ఉన్నారని చెప్పేసి అనుకుంటున్నారు మీ పర్సన్. సో మీకు కావాల్సినంత అబండెన్స్ ఉంది, సక్సెస్, గ్రోత్ అన్నీ ఉన్నాయి, అండ్ మనీ మేకింగ్లో కూడా ఫోకస్గా ఉన్నారని చెప్పేసి అనుకుంటున్నారు. ప్రస్తుతానికైతే వీళ్ళు మిమ్మల్ని చేజ్ చేయట్లేదు.
సో ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలని చెప్పేసి అనుకుంటున్నారు. సో మీరు ఏమనుకుంటున్నారు మీ పార్ట్నర్ గురించి? సో మీరు వచ్చేసి ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. ఎమోషనల్గా మీరు కనెక్ట్ అయి ఉన్నారు మీ పార్ట్నర్కి. ఇది బిజినెస్ ఆఫర్ అయినా ఉండొచ్చు, లవ్ ఆఫర్ అయినా ఉండొచ్చు. సో మీ పార్ట్నర్ వచ్చేసి మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు అనుకుంటున్నారు. ఇంకా ఒక హ్యాపీ ఫ్యామిలీ కావాలి, మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, ఎంజాయ్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు. సో మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. సో మ్యూచువల్ ఫీలింగ్స్ ఏంటి? ఇద్దరు ఒకరికొకరు ఏమనుకుంటున్నారు ఇక్కడ? ఇద్దరు ఒకరికొకరు ఏమనుకుంటున్నారు? సో మీ ఇద్దరిది ఒక సోల్మేట్ కనెక్షన్ అనేది, పాస్ట్ లైఫ్ కనెక్షన్. ఇద్దరికి ఒకే రకమైన ఆలోచనలు, ఇద్దరికి ఒకే రకమైన యాక్షన్స్ ఉంటాయి మీ ఇద్దరికి. సో ఇద్దరు కూడా స్టక్ ఎనర్జీలో ఉన్నారు, చాలా డిప్రెషన్ ఫీల్ అవుతున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, గిల్టీ ఫీల్ అవుతున్నారు. సో మీ పార్ట్నర్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఏంటి? So partner past and present and future. Me past and present and future. పాస్ట్లో మీ పార్ట్నర్ వచ్చేసి తన బాడీ అండ్ మైండ్ అంతా కూడా మనీ మేకింగ్లో ఫోకస్గా ఉంచారు. సో ప్రజెంట్ వచ్చేసి తన ప్రేమను మీకు ఇవ్వాలనుకుంటున్నారు, మేనిఫెస్ట్ చేస్తున్నారు మిమ్మల్ని. సో ఫ్యూచర్లో వీళ్ళు మీకు కమ్యూనికేషన్ చేస్తారు, మీకు మెసేజ్ కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తారు ఫ్యూచర్లో ఖచ్చితంగా. సో మీరు వచ్చేసి మీ పార్ట్నర్ దగ్గరికి వెళ్ళాలి, ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. సో ప్రజెంట్ వచ్చేసి మీరు ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు. సో ఒక ఈగోయిస్టిక్ పర్సన్ లాగా మారిపోయారు మీరు ప్రజెంట్. సో ఫ్యూచర్లో మీరు ఇక్కడ కొంతమంది లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు, లాంగ్ డిస్టెన్స్ నుంచి అయినా సరే ట్రావెల్ చేసి మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మీకు కమిట్మెంట్ ఇవ్వాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. ఓకేనా? సో ఇక్కడ వచ్చేసి మేషరాశి వాళ్ళు కనిపిస్తున్నారు అండ్ ధనుసు రాశి వాళ్ళు కనిపిస్తున్నారు, కర్కాటక మీన రాశి వాళ్ళు కనిపిస్తున్నారు అండ్ కన్యా మకర రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు ఇక్కడ, అండ్ సింహరాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. ఓకేనా? సో మీ పార్ట్నర్ అసలు మీకు కమిట్మెంట్ ఇస్తారా లేదా చూద్దాం. సో మీ పార్ట్నర్ మీకు కమిట్మెంట్ ఇస్తారా లేదా? సో వీళ్ళకి అసలు స్లీప్లెస్ నైట్స్ నడుస్తున్నారండి, ఓవర్ థింకింగ్ చేస్తున్నారు వీళ్ళు. సో ప్రస్తుతానికైతే వీళ్ళు మీకు కమిట్మెంట్ ఇచ్చే ఉద్దేశం అయితే లేదు.
ఆ.
సో వీళ్ళు మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారా లేదా? నో, వీళ్ళకి మ్యారేజ్ చేసుకునే ఉద్దేశం కూడా ప్రస్తుతానికైతే లేదండి. సో మీకు ఇక్కడ కమిట్మెంట్ ఇవ్వలేరు, మ్యారేజ్ కూడా చేసుకోలేరు. సో ఒకవేళ వీళ్ళు కమిట్మెంట్ ఇచ్చి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటే ఏమైనా లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారా లేదా చూద్దాం.
ఎస్, ఒకవేళ వీళ్ళు కనుక మీ కమిట్మెంట్ ఇచ్చి మీరు మ్యారేజ్ చేసుకుంటే మాత్రం మీరు లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారు, ఖచ్చితంగా ట్రావెల్ చేస్తారు. సో ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. సో ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయో చూద్దాం. సో మీ పార్ట్నర్ వచ్చేసి, సారీ, ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీ, ఇది మీ పార్ట్నర్ ఎనర్జీ, ఇది మీ energy and mutual energy. So me partner వచ్చేసి చాలా యాంగ్జైటీ ఫీల్ అవుతున్నారు. సో మీరు వచ్చేసి rest and rejuvenation, so rest meditation చేస్తున్నారు. మెడిటేషన్లో మీరు డివైన్ ప్రే చేస్తున్నారు. సో ఒక న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఇద్దరు కూడా ఒక న్యూ బిగినింగ్ చేయాలని చెప్పేసి ఆలోచనలో ఉన్నారు ఇక్కడ. సో ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నాయి మీకు? So within the next few months, ఓకేనా, రాబోయే కొన్ని నెలల్లో మీ రిలేషన్షిప్లో మార్పులు జరగబోతున్నాయి. సో కమ్యూనికేట్ క్లియర్లీ. ఒకవేళ మీ పార్ట్నర్ మీ దగ్గరికి వస్తే క్లియర్గా కమ్యూనికేట్ చేయండి. Choose a new direction. So ఈ రిలేషన్షిప్లో ఒక న్యూ డైరెక్షన్లో మీరు వర్క్ చేయండి, ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. ఒకవేళ మీ పార్ట్నర్ మీద మీకు మీ కమిట్మెంట్ ఇవ్వకపోతే మీరు మూవ్ ఆన్ అయిపోయి ఇంకొక న్యూ డైరెక్షన్లో వర్క్ చేయండి, ఓకేనా. సో మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. సో మీ పార్ట్నర్ మేషరాశి అయితే మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, మీది ఒక కార్మిక్ రిలేషన్ ఇది. సింహరాశి అయితే మిమ్మల్ని స్టార్ లాగా చూస్తున్నారు. ధనుస్సు రాశి అయితే చాలా స్ట్రెంత్ ఫీల్ అవుతున్నారు. కర్కాటక రాశి అయితే మీతో కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారు. సో వృశ్చిక రాశి అయితే మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. సో మీనరాశి అయితే ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు. సో మిథున రాశి అయితే రెండు విషయాల మీద జగులు చేస్తున్నారు. తులారాశి అయితే మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. కుంభరాశి అయితే చాలా డిప్రెషన్ ఫీల్ అవుతున్నారు వీళ్ళు. సో వృషభ రాశి అయితే మీతో ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. సో కన్యా రాశి అయితే ఇక్కడ వీళ్ళకు థర్డ్ పార్టీ నుంచి ఒక ఎదురు దెబ్బ తగిలింది, కానీ ఒంటరిగా ఉండిపోయారు. సో మకర రాశి అయితే సో వీళ్ళు మీరంటే చాలా ఇష్టం ఉందండి, ఒక ప్యాషన్ ఉంది, మీ దగ్గరికి రావాలి, ఒక కమిట్మెంట్ ఇవ్వాలని అనుకుంటున్నారు. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.